భారతీయ సాంప్రదాయంలో, మన సనాతన ధర్మంలో మనిషి యొక్క జీవితం అంతా కూడా భగవంతుడితోటే ముడిపడి ఉంటుంది. షోడశ కళా ప్రపూర్ణుడు చంద్రుడు. చంద్రుడికి పదహారు కళలు ఉంటాయి. మనిషికి పదహారు సంస్కారముల చేత సంస్కరింపబడతాడు. తల్లి గర్భంలో ప్రవేశించిన దగ్గర నుంచి శరీరం పడిపోయిన తర్వాత కూడా దీన్ని తీసుకెళ్లి ఇష్టం వచ్చినట్టు పడేయడానికి వీల్లేదు. అంత్యేష్టి సంస్కారము అని సంస్కారం చేసి దీన్ని పంచభూతాల్లోకి పంపించేస్తారు. అందుకని మనిషికి కూడా పదహారే కళలు, పదహారు సంస్కారములు. చంద్రుడికి పదహారు కళలు. ఆ పదహారు కళలతోటే మనకి కాలగతిని చెప్తూ శుక్లపక్ష కృష్ణపక్ష తిథులుగా చెప్తూ మనం కాలాన్ని గణన కట్టి ఈశ్వరారాధనం చేస్తాం. అలాగే భగవంతుడికి పూజ చేసినా కూడా పదహారు పదహారు ఉపచారములతో పూజ చెయ్యాలి. ఈ పదహారు ఉపచారములతోటే పూజ చెయ్యడం అనేటటువంటి దాని వెనకాతల మనస్సుని తీసుకెళ్లి భగవంతుడి దగ్గర పెట్టించేటటువంటి గొప్ప ప్రయత్నాన్ని ఋషులు చేశారు. ఎందుకు ఆ పదహారు పెట్టారు అంటే మీకు మొట్టమొదటే చెప్పాను, ఆ పదహారు అనేటటువంటి అంకెకి ఒక విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉంది వైదిక ధర్మంలో. పదహారు ఉపచారములలో మొట్టమొదటిది ధ్యానం. ఇప్పుడు మీరు పూజా విధానం ప్రారంభించిన తర్వాత ఇదే వరసలో నడుస్తుంది. నడిచేటప్పుడు మీ మనస్సు అలా లగ్నం కావడాన్ని మీరు చూసుకోవాలి. మొట్టమొదట చేయవలసినటువంటిది ధ్యానంతో ప్రారంభమవుతుంది. అప్పటి వరకు పూజకి ముందున్న దాన్ని పూర్వాంగం అంటారు. అంటే మీరు పూజ చెయ్యడానికి మీరు తెచ్చినటువంటి వస్తువులలో ఏదైనా అపవిత్రత ఉండవచ్చు, లేదా మీ యందు అపవిత్రత ఉండవచ్చు. ఎందుచేత నేను ఈ మాట అంటున్నానంటే, పూజ చేసేటప్పుడు శరీరంలో ఎక్కడ మలం ఉండడానికి వీల్లేదు. మనకి నవరంధ్రములలోంచి ఈ రోమకూపములు అంటారు, వెంట్రుకలు ఉండేటటువంటి కన్నాల్లోంచి నిరంతరము మలము ఊరుతూ ఉంటుంది. అందుకే నిద్రపోయి లేస్తే దేవాలయంలోకి వెళ్ళడానికి అర్హత ఉండదు, స్నానం చేసి వెళ్ళాలి. ఎప్పుడూ మలం ఊరుతున్నటువంటి కారణం చేత మీరు బాహ్యంలో చేసినటువంటి స్నానం చేత శరీరానికి పరిశుభ్రత ఏర్పడింది మీరు చెప్పలేరు. అందుచేత వైదికమైనటువంటి ఒక మంత్రము చేత ముందు శరీరాన్ని సంస్కరించుకుంటాం. శరీరానికి పరిశుద్ధి ఏర్పడుతుంది. కానీ లోపల మనస్సుకి మనస్సు అటు ఇటు తిరుగుతూ ఉంటుంది, దానికి పరిశుద్ధి లేదు. ఎన్ని ముట్టుకోకూడని వస్తువులనో ముట్టుకుంది. అందున పూజ అనేటటువంటిది ఉదయం చేస్తాం. మనస్సుకున్న పెద్ద దోషం ఎక్కడంటే అది అంతకుముందు జరిగిన విషయాన్ని స్మరిస్తుంది. అంతకు ముందు జరిగింది రాత్రి. రాత్రి వేళ మనిషి శరీరంతో అనేక రకములైన భోగములను అనుభవించి ఉండి ఉండవచ్చు గృహస్థాశ్రమంలో ఉన్నవాడు. మనస్సు అటువైపుకి కానీ వెళ్ళిందనుకోండి, పూజలో అపచారం జరుగుతున్నట్టు.
స్మరణలోకి రాకూడని విషయాలు స్ఫురణలోకి వస్తున్నట్లు. అందుచేత మరి ఎలా, లేదా అంతకు ముందు రోజు జరిగినటువంటి విశేషాలు ఏవైనా మనస్సు మీద పడచ్చు. అందుచేత వీటి వ్యగ్రత నుంచి బయటపడి మనస్సుకు ఒక స్థిరత్వాన్ని ఏర్పాటు చేయడం కోసమని ఆచమనం చేస్తారు. ఆచమనం చేసేటప్పుడు ఎన్ని నీళ్లు పడితే అన్ని నీళ్లు చేతిలో పోసుకోకూడదు. మీరు ఉద్ధరిణితో తీసినటువంటి నీరు మీ కుడి చేతితో గోముద్ర ఇలా పట్టి మీరు పోసుకున్నప్పుడు ఒక మినపగింజ తీసుకొచ్చి అందులో వేస్తే ఆ మినపగింజ ఉపరితలం పైకి కనపడకుండా మునగడానికి ఎంత నీరు పడుతుందో అంత నీరు పోసుకోవాలి. ఆచమనం చేస్తున్న దగ్గర నుంచి పూజ యందు మాత్రమే మీరు దృష్టి పెట్టుకుని ఉండాలి తప్ప ఆచమనం చేసిన తరువాత ఇంట్లో పూజ చేసేటప్పుడైనా మీరు మధ్యలో ఎవరితోనైనా మాట్లాడారనుకోండి, పూజాఫలంలో సింహభాగాన్ని మీరు ఎవరితో మాట్లాడారో వారికి ధారపోసేస్తారు, వారికి వెళ్ళిపోతుంది ఆ పూజా ఫలితం. అందుకని పూజ చేసేటప్పుడు మాట్లాడకూడదు. శరీరంలో ఉండేటటువంటి ఏ రంధ్రంలోంచి వాయువు బయటికి వెళ్ళకూడదు. కానీ ఏమంటే అవన్నీ మాకు జరుగుతాయా, మీరు ఏమిటో ఇవన్నీ భయపెడుతున్నారు కానీ మాకు పూజా విధానం చెప్పట్లేదు అని మీరు బెంగ పెట్టుకోకండి. అలా పొరపాటున ఇంకా మనకు అంత పెద్ద సంస్కారం అంత పెద్ద అలవాటు లేదేమోనని ఋషులు ఎక్కడికక్కడ మనకి ప్రాయశ్చిత్తం చెప్పారు. ఒకవేళ పొరపాటున సాధ్యమైనంత వరకు నిగ్రహించుకునే ప్రయత్నం చెయ్యాలి. తెలియక ఒక తుమ్ము వచ్చేసింది అనుకోండి, ఏం చేస్తాం? ఆగుతుంది ఆ తుమ్ము? వచ్చింది, వస్తే యథార్థానికి ఏమిటంటే మీరు లేచి మళ్ళీ వెళ్ళి స్నానం చేసి వచ్చి మళ్ళీ పూజ చేసుకోవాలి. కానీ ఏమంటే అలా స్నానం చేయడానికి పూజ చేయడానికి స్నానం చేయడానికి పూజ చేయడానికి మళ్ళీ మంత్రపుష్పం దగ్గర మళ్ళీ తుమ్ము, ఇంకెన్ని క్యాజువల్ లీవ్లు ఆఫీస్కి. అందుకని అలా బెంగెట్టుకోక్కర్లేదు. ఒక్కసారి మీరు చేస్తున్నటువంటి పూజ ఎక్కడ ఫుల్ స్టాప్ ఉంటుందో అక్కడ ఆపి మీ కుడి చేతిని తీసి ఒక్కసారి కుడి చెవి మీద వేసుకుని ఒక్క క్షణం ఆగి మళ్ళీ పూజ చేసుకుంటే మీరు గంగానదిలో స్నానం చేసి మళ్ళీ పూజ ప్రారంభం చేసినట్టు. అందుచేత దాని యందు దోషం ఉండదు. కానీ సాధ్యమైనంత వరకు మాట్లాడకూడదు ఎవరితోటి. ఏదో మరీ తప్పకపోతే ఈశ్వరుడికి ఒక క్షమార్పణ చెప్పి మాట్లాడచ్చు. అందుకే పూజ చేసుకునేటప్పుడు ఇంట్లో వాళ్ళకు కూడా ఒక అలవాటు ఉండాలి, వాళ్ళు కూడా పలకరించకూడదు. కొంచెం సంస్కారం తెలుసున్న వాళ్ళైతే వాడు దొరికాడు కదా అని బొత్తిగా ఆరింటికి ఫోన్ చేసేద్దాం, ఏడింటికి ఫోన్ చేసేద్దాం అని ఎవరికి ఫోన్లు చేయకూడదు. ఎందుకంటే వాడు పాపం అనుష్ఠానం చేసుకుంటూ ఉండొచ్చు. ఆ టైంలో ఫోన్ చేస్తే పూజ చేసుకుంటున్నాడు పూజ చేసుకుంటున్నాడు పూజ చేసుకుంటున్నాడు అని ఎన్ని మాటలు చెప్తారు ఇంట్లో వాళ్ళు. అందుకని విసుగొచ్చి ఆఖరికి అదే ఇంపార్టెంట్ ఫోన్ అని తెచ్చిస్తే ఆ పూజ పాడైపోతుంటుంది. కానీ అవతల వాళ్ళ పూజ పాడు చేయకూడదు. అందుకని కనీసం వాడు భగవన్ మార్గంలో ఉన్నాడు అని మీకు నమ్మకం ఉంటే అటువంటి వారికి ఎనిమిది గంటల లోపల ఫోన్లు చేయకూడదు. అదొక విషయాన్ని బాగా జ్ఞాపకం పెట్టుకోండి, ఎందుకైనా పనికొస్తుంది, ఎవరికైనా అది అనుగ్రహం అవుతుంది. అందుకని సరే, అందుచేత అలా ఆచమనం చేసి మనం పూజా ప్రారంభం చేస్తాం. ఆచమనం చేసేటప్పుడు చేతిలో వేసుకున్నటువంటి నీళ్లు తీసుకునేటప్పుడు చాలా మంది జుర్రుకున్న చప్పుడు చేస్తూ ఉంటారు. అలా చప్పుడు రాకూడదు. ఆచమనం చేయడం అనేటటువంటి విధానాన్ని చాలా జాగ్రత్తగా అనుసరించాలి.
మీ కింది పెదవి మాత్రమే ఇక్కడ తగలాలి. తగిలి ఆ నీటిని తీసుకునేటప్పుడు చప్పుడు కాకుండా లోపలికి తీసుకోగలగాలి. అసలు ఆచమనం చేశాడన్న విషయం పక్కవాడికి కూడా వినపడకూడదు. అంత చక్కగా ఆచమనం చెయ్యాలి. చేసి ప్రారంభం చేసుకోవాలి పూజని. సరే, మొదట్లో అలవాటు ఉండదనుకోండి, అలా తీసుకోకపోతే కారిపోతాయి కానీ నోట్లోకి వెళ్ళవు. అందుకని మొదట్లో కొంచెం చప్పుడు రావచ్చు. నేను ఇవ్వాలే మీ అందరూ హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్షన్ లోకి వెళ్ళాలన్న భావనతో ఈ పూజా విధానం చేయించట్లేదు. ఇది ఒక ప్రారంభం జరగాలి అని అంతే. అందుకే ఎక్కడ ఇబ్బంది లేకుండా శ్లోకాలతో పూజను తీసుకొచ్చాం. అది మీకు రాను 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 బాగా అలవాటైంది అనుకోండి, శ్రీ సూక్త పురుష సూక్తాల్లోకి మీరు ఇంప్రూవ్ చేసుకోవచ్చు దాన్ని. ఇప్పుడు ప్రస్తుతం శ్లోకాలతో ఆవాహన పదహారు ఉపచారములు చేస్తున్నాం. మీకు బాగా వచ్చిన తర్వాత ఈ శ్లోకాలని అలా ఉంచుకుని దాని మీదకి సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ అని పురుష సూక్తంలోంచి మొదటి మంత్రాన్ని, హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం అని శ్రీ సూక్తంలోంచి మొదటి మంత్రాన్ని కలిపి చెప్పుకుని శ్లోకం చెప్పుకుని అప్పుడు ధ్యానం చేసుకోవచ్చు. కానీ మొట్టమొదటి అసలు పూజ అనేటటువంటి ఫ్రేమ్ ఎలా ఉంటుందో చూపించడం కోసమని ఒక తేలికైనటువంటి పద్ధతిలో దీన్ని మీకు ఇవాళ తీసుకొచ్చి మీకు పరిచయం చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. కానీ దీన్ని మీరు ఎలా కావాలంటే అలా పెంచుకోవచ్చు. ఎక్కడెక్కడ ఎలా పెంచుకోవచ్చో ఎలా తగ్గించుకోవచ్చో నేను మీకు చెప్తాను. మనం భగవంతుణ్ణి ఆరాధన చేసేటప్పుడు రోజు భగవంతుని యొక్క కృప మన యందు ఉండడానికి మనకి తెలియకుండా ఆ రోజు మనం పాప ఫలితాన్ని అనుభవించవలసినటువంటి ప్రమాదములు ఉండొచ్చు, బుద్ధి యందు వైక్లభ్యములు ఉండొచ్చు, మనకి తెలియదు ఇవాళ ఇంత ప్రమాదం వస్తోందని బయలుదేరిపోతుంటాం. భగవంతుణ్ణి మీరు పదహారు ఉపచారములతో పూజ చేసి బయలుదేరారనుకోండి, అది మీకు మీ ఇంట్లో వాళ్ళకి రక్ష. గృహస్థ అన్నవాడు ఏ పనైనా విడిచిపెట్టచ్చు, కానీ పూజ విడిచిపెట్టకూడదు. అది బరువు అయిపోకూడదన్న ఉద్దేశ్యంతో సాధ్యమైనంత తక్కువ టైంలో చేసుకునేటట్టు మీకు ఒక సెలవు నాడు పెట్టుకోండి. నేను ఎప్పుడు సాధారణంగా అందరికీ చెప్పే సలహా ఒక ప్రాక్టికల్ మెథడ్ లో చెప్తూ ఉంటాను. మీరు బాగా పూజ చేయండి, బాగా పూజ చేయండి, నేను ఎప్పుడు ఎవరికీ సలహా చెప్పను. మీరు రోజు ఇరవై నిమిషాల కన్నా పూజ చేయకండి అని చెప్తుంటాను. కొంతమంది నన్ను విమర్శ చేస్తుంటారు, అదేంటంటే అలా చెప్తుంటారు ఆయన. నేను రోజు మీరు రెండు గంటలు పూజ చేసుకోండి అని చెప్పాను అనుకోండి, నేను ఒక యథార్థమైన మాట చెప్తున్నాను, మీకు తెల్లవారుతోందంటే భయం పట్టుకుంటుంది. అమ్మ బాబోయ్ అంత పూజ చెయ్యాలి, టైం లేదు అని ఏదో ఒక పని ఉంటుంది. అలా కాకుండా మీరు స్వల్పమైన పూజ, వైదికంగా పరిపూర్ణత్వం ఉండే పూజ అలవాటు చేసుకున్నారనుకోండి, మీ పూజ మీకు బరువు అనిపించదు. మీరు హాయిగా పూజ చేసుకుని వచ్చేస్తారు. ఒక్క రోజు మీరు ఎంచుకోండి, ఏదో ఒక రోజు నేను ఒక శనివారం నాడు ఇలా పూజ చేసుకుంటాను, లేదు ఒక సోమవారం నాడు చేస్తూ ఉంటాను, లేదు ఒక ఆదివారం నాడు చేస్తాను. ఆ రోజు నియమం పెట్టేసుకోండి, నేను ఈ రోజు విశేషార్చన చేస్తాను అని నియమం పెట్టుకుంటే ఒకే ఒక్క రోజు, ఆ ఒక్క రోజు చేయడానికి మీ మనస్సు ఊరకలు వేస్తుంది, ఇవాళ నేను విశేషార్చన చేస్తాను అని.
అదే పూజ ఎక్స్పాండ్ అవుతుందంతే. అదే పూజా విధానం, కొత్తగా మీరేం చేయక్కర్లే, కానీ అలా ఎలా పెరుగుతుందో మీకు ఎక్కడికక్కడ చూపిస్తే ఉపచారములు మనం చేస్తాం శాస్త్రంలో. అవి మీ మనస్సుని తీసుకెళ్లి భగవంతుడి దగ్గర నిలబెట్టడం కోసమని ఉపయోగించాలి. అంతేకాని వాటిని మీరు యాంత్రికంగా చేసేసారనుకోండి షోడశోపచారాల్ని, దానికి అర్థం ఉండదు ఆ పూజకి. అది నడుస్తుందేమో కానీ మీ మనస్సు అక్కడ నిలబడదు. నిలబడ్డం కోసమే షోడశోపచారాలు. షోడశోపచారములు అంటే మీరు ఒక్కసారి జాగ్రత్తగా అర్థం చేసుకోండి, మీకు అర్థమైపోతుంది. మొట్టమొదటిది ధ్యానం, రెండవది ఆవాహనం, మూడవది ఆసనం, నాలుగవది పాద్యం, ఐదవది అర్ఘ్యం, ఆరవది స్నానం, ఏడవది వస్త్రం, ఎనిమిది యజ్ఞోపవీతం, తొమ్మిది గంధం, పది పుష్పం, పదకొండు ధూపం, పన్నెండు దీపం, పదమూడు నైవేద్యం, పద్నాలుగు తాంబూలం, పదిహేను నీరాజనం, పదహారు మంత్రపుష్పం. మీరు ఒకటి పూజ దగ్గర మొదలెట్టినప్పుడు బాగా జ్ఞాపకం పెట్టుకోండి. మీరు పూజ పూర్వాంగంలో ప్రారంభం చేసినప్పుడు అక్కడ ఉన్నవాడు భగవానుడు, నేను ఆరాధకుణ్ణి అని మొదలు పెడతారు. పదహారో కళ దగ్గరికి వచ్చేటప్పటికి చంద్రుడు పూర్ణత్వాన్ని పొందుతాడు, పౌర్ణమి చంద్రుడు అయిపోతాడు, పూర్ణం అయిపోతాడు. గుండ్రటి సున్నా. పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణ ఉదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. మీ పూజ కూడా పదహారో ఉపచారం దగ్గరికి వెళ్ళేటప్పటికి పూర్ణత్వాన్ని పొందేయాలి. ఎలా పొందేస్తుందంటే ఎక్కడో లేడు భగవానుడు ఇక్కడే ఉన్నాడన్న భావనతో వెళ్ళిపోతారు. మంత్రపుష్పాన్ని పూర్తిగా చెప్పినప్పుడు తరచు చెప్తుంటాను ఉపన్యాసాల్లో, ఇక్కడే భగవానుడు ఉన్నాడని నిరూపిస్తుంది మంత్రపుష్పం. మీరు అటువంటి భావనతో, అటువంటి ధైర్యంతో, అటువంటి సంతోషంతో వెళ్ళిపోతారు. ఎందుకు షోడశోపచారములు పెట్టారో తెలుసా అండి? మీరు మీ ధ్యానం అన్న దగ్గర నుంచి ఇంకా ప్రారంభం కావాలి. అంతకు ముందుది పూర్వాంగం. ధ్యానం అనేటప్పటికీ మీరు భగవంతుణ్ణి ఏ రూపంగా పిలుద్దామనుకుంటున్నారో ఆ రూపాన్ని మీరు ఒకసారి మనస్సులో ధ్యానం చేస్తారు. ఇవాళ మేము పూజా విధానంలో లక్ష్మీనారాయణ స్వరూపంగా భగవంతుణ్ణి ఆరాధన చెయ్యాలి అని అనుకున్నాం. కానీ మీరు అక్కడ ఉమామహేశ్వర పూజార్థం అని మీరు అనాలనుకున్నారు అనుకోండి, ఏమీ దోషం లేదు, మీరు అనొచ్చు. మీకు అక్కడ ఒకవేళ మీ కులదేవత లేదా మీ ఇష్టదేవత మీరు అక్కడ కానీ సశక్తియుతుడై ఉండాలి, పరమాత్మ శక్తితో కూడిన వాడై ఉండాలి. శక్తితో కూడినటువంటి స్వరూపాన్ని మీరు ఆవాహన చేస్తే, అందుకే రామ పూజ అనరు, శ్రీరామ పూజ అంటారు. అమ్మవారితో కలిసిన అయ్యవారిని సింహాసనంలో పెట్టి ఆరాధన చేస్తాం, శక్తిశ్వర పూజార్థం అనొచ్చు, లేదు లక్ష్మీనారాయణ పూజార్థం అనొచ్చు. ఇవాళ లక్ష్మీనారాయణులుగా మేము పూజ ప్రారంభం చేస్తున్నాం. ఇందులో మొట్టమొదట ధ్యానం చేస్తారు. చేసినప్పుడు మీరు కళ్ళు మూసుకుని భగవంతుని యొక్క స్వరూపము ఇలా ఉంటుంది, ఒక సాకారములో నేను ఊహిస్తే, ఇవాళ నా ఇంటికి స్వామి వస్తే ఇలా ఉంటారు అని ఊహించాలి. అది ధ్యానం. ఆవాహనం అంటే ఏమిటో తెలుసా అండి?
మీరు అలా చేయడం మొదలెట్టండి. కోటేశ్వరరావు గారు చెప్పింది అబద్ధమో నిజమో మీకు తెలుసు. మీ మనస్సు లయమైపోయిందని గుర్తు ఏమిటో తెలుసా అండి? మీరు ఇలా నివేదన చేసేటప్పటికీ మీరు పూజలో తీర్థం తీసుకుని ఇలా లేవగానే ఎవరో ఒక పుణ్య దంపతులు మీ ఇంటికి వస్తారు ఆ రోజు. లేదు, ఒక్కొక్కసారి ఏమీ తెలియనటువంటి రూపంలో పరమాత్మ ఇంటికి వచ్చి కూర్చుని ప్రసాదం తీసుకుని వెళ్ళిపోతారు. వచ్చి తీరుతాడు భగవానుడు. ఎలా వస్తాడు అంటే మీరు గుర్తుపట్టలేరు, ఆ రూపంలో వస్తాడు. అందుకే బాగా అలవాటు చేసుకోండి. మీరు పూజ పూర్తి చెయ్యగానే మీ ఇంటికి ఎవరు వస్తారో వారికి తప్పకుండా మీరు ఏదో ఒక పదార్థాన్ని ఇచ్చి పంపడం నేర్చుకోండి. ఒక పండు, ఓ కాయో, పసుపు, కుంకుమో ఏదో ఒకటి ఇవ్వండి. ఎందుచేత అంటే మీరు చేసిన ఆరాధనకి ప్రీతి చెందితే భగవానుడు ఏదో ఒక రూపంలో వస్తాడు. తులసీదాస్ గారికి అలాగే వచ్చాడు. నిజంగా శంఖచక్రాలు పట్టుకుని వచ్చేసాడు అనుకోండి, మనం చాలా అల్లరి చేసేస్తాం. అందుకని భగవానుడు ఏదో ఒక రూపంలో వస్తాడు. అందుకని మొట్టమొదట ధ్యానం. ధ్యానం చెయ్యగానే ఆయన ప్రీతి చెందుతాడు. మీరు ఇక్కడ ధ్యానం చెయ్యగానే మీరు ఎదురుగుండా ఉన్నటువంటి పూజామూర్తిలోకి ఆయన ఆవాహనం అవుతాడు, ఆయన వస్తాడు. మీ విశ్వాసమే ప్రాతిపదిక. ఆయన వచ్చారు, వస్తే మీరు ఏం చేయాలి? ఆవాహనం, స్వాగతం చెప్పాలి. కాలింగ్ బెల్ మోగింది, కిటికీలోంచి నీడ కనపడింది. ఆ అంత పొడుగ్గా ఉన్నారు, పెద్ద జుట్టు లేదు, మనిషి తెల్లగా ఉన్నారు అంటే దొరగారు వచ్చారు. ఇలా పక్కన చూసేటప్పటికి కొంచెం దొరగారి పక్కన పొట్టిగా ఉన్నారు, సన్నగా ఉన్నారు, కానీ మొహంలో ఆ ఉత్సాహం ప్రస్ఫుటంగా నీడలో కనపడుతోంది అంటే గోపాలకృష్ణ గారితో కలిసి వచ్చారు అని కాలింగ్ బెల్ కొట్టగానే తలుపు తీసి ఏం చేస్తాం? ఆ రండి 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 దొరగారు గోపాలకృష్ణ గారు రండి అంటాం. ఆ వాహనం అంటే స్వాగతం చెప్పారు. అది ప్రీతితో చెప్పాలి. మీరు పిలిచారు, ఆయన వచ్చాడు, అబ్బా వచ్చేసావా అన్నట్టు ఉండకూడదు మొహం. పరమ సంతోషాన్ని పొందాలి. స్వామి రాగానే మొట్టమొదటి ఏమంటారు? అయ్యా రండి కూర్చోండి అంటారు. మీరు నిలబెట్టి మాట్లాడారు అనుకోండి, వెంటనే అవతల వాళ్ళు ఏమంటారు? కనీసం కూర్చోమని లేదండి ఆయన అంటారు. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయో తెలుసండి మనకి. మాకు బట్టలు పెట్టలేదండి అనరు, కనీసం ఆయన వాళ్ళ ఇంటికి వెడితే కూర్చోమనరండి అంటారు. షోడశోపచారాల్లోంచి వచ్చాయి. భగవానుడు రాగానే మీరు చెయ్యవలసింది అయ్యా కూర్చోండి అనాలి. అందుకని ఆసనం సమర్పయామి, ఒక ఆసనం ఇస్తారు. రోజు ఆసనాలు మేము ఎక్కడ పట్టుకొస్తామండి? ఆ బెంగక్కర్లేదు. అక్షత, అక్షతం అంటే విరిగిపోయినది, అక్షత విరగనిది. నడుము విరగనటువంటి బియ్యానికి పసుపు కలిగితే అక్షత అవుతుంది. అందులోకి మీరు ఏది అడిగితే అది ఆరోపణ అవుతుంది. మీరు ఇది సింహాసనము అనుకుని మీరు సమర్పించారనుకోండి, ఇంత ఫోమ్ తోటి బంగారు సింహాసనం, రెండు పక్కన సింహాలు, అమ్మవారు అయ్యవారు కూర్చోవడానికి మంచి కోళ్లుతోటి పాదపీఠంతో సింహాసనం వచ్చి కూర్చుంటుంది.
ఇప్పుడు స్వామి దాని మీద కూర్చుంటారు. కూర్చున్న తర్వాత ఏం చేస్తారు? మీ ఇంటికి మహాపురుషులు వచ్చారనుకోండి, వెళ్ళి కాళ్ళు కడుక్కోండి అనరు. వెళ్ళి కాళ్ళు కడుక్కోండి, అతిథిక్కిల పూజార్హ ప్రకృతోపి విజానత అంటారు సుందరకాండలో. మామూలు వాళ్ళు ఎవరైనా వస్తేనే అయ్యా కాళ్ళు కడుక్కోండి అంటాం, కాస్త ఏమైనా పుచ్చుకుంటారు కానీ కాళ్ళు కడుక్కోండి అంటాం. పెద్దలు వచ్చారనుకోండి కాళ్ళు కడుక్కోండి అనం, గబగబా పళ్ళెని తీసుకొచ్చి వాళ్ళ పాదముల కింద పెట్టి అయ్యా కాళ్ళు కడుగుతాం అని కడుక్కుని శిరస్సును చల్లుకుంటాం. వాళ్ళు రావడం ఇంటికి మంగళం అని గుర్తు, అందుకని వాళ్ళ కాళ్ళు మనం కడుగుతాం. అందుకని పాదయోహ పాద్యం సమర్పయామి, స్వామి నీ కాళ్ళు అమ్మ కాళ్ళు కడుగుతున్నాను ఇవాళ, ఏం అదృష్టమయ్యానది అని కడగాలి. కడిగిన తర్వాత హస్తయోహ అర్ఘ్యం సమర్పయామి. ఏమో ఇక్కడికి వచ్చే ముందు ఎవరు ఆర్తితో పిలిస్తే ఏ ధనస్సు పట్టుకుని ఎవరి మీద బాణాలేసి వచ్చావో ఒకసారి చేతులు కడిగేసుకో అని హస్తయోహ అర్ఘ్యం సమర్పయామి. ఆ భక్తి యొక్క ప్రేమకి అవధి ఉండదు. అవధి ఉండకపోవడంలో స్వామిని నేను చేతులు కడుక్కోమనడం ఏమిటి, అది ఉండదు. స్వామి చేతులు కడుక్కో అని మీరు ప్రేమతో హస్తయో అర్ఘ్యం సమర్పయామి అనేటప్పటికీ మీరు ఏ రూపంతో ధ్యానం చేశారో ఆ స్వామి ఇలా చేతులు చాపి మీకు కనపడాలి. ఇప్పుడు మీకు అక్కడ ఇలా లక్ష్మీదేవి మీద వేసిన చేతిలో శంఖ ఉంది, అవి కాసేపు పక్కన పెట్టి లక్ష్మి కొంచెం జాగ్రత్త ఆయన కింద పడిపోకుండా పట్టుకోని పక్కన పెట్టి ఆయన ఆయన నాలుగు చేతులు ఇలా చాపితే మీరు నీళ్లు పోస్తే ఆయన ఇలా కడుక్కున్నట్టు మీకు కనపడాలి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. అది అయిన తర్వాత అప్పుడు అక్కడ వరకు అయితే స్నానం చేయిస్తారు. స్వామి ఇదిగో శుద్ధోదకం తెచ్చాను, స్నానం చేయి. అమ్మవారు అయ్యవారు స్నానం చేసిన తర్వాత ఏం చేస్తాం? ఇంటికి ఎవరైనా వస్తే బట్టలు కట్టుకోండి అని బట్టలు ఇస్తాం. అయ్యా ఇదిగో వస్త్రయుగ్మం, ఎప్పుడు కూడా రెండు ఇవ్వాలి. కానీ ఇక్కడ మీరు రెండు లేవేమండి అనుకోకండి. మీకు ఇచ్చినటువంటి ప్యాకెట్ లో ఇగో ఈ కర్పూరంలోనే ఉంది ఒకటి పొడుగ్గా ఉంటుంది, దాన్ని యజ్ఞోపవీతం అంటారు. అంటే మెళ్ళో ఇక్కడ ధరించేటటువంటి ఈ జంధ్యాన్ని యజ్ఞోపవీతం అంటారు. ఆ పొడుగ్గా ఉన్నటువంటిది యజ్ఞోపవీతం. కొద్దిగా కొరచగా ఇంతే ఉంది చూసారా పొట్టిగాను, అది వస్త్రయుగ్మం. అంటే దాంట్లోనే రెండు ఉన్నట్టు. ఎందుకంటే ఒక వస్త్రం ఇవ్వం, ఏక వస్త్రం ఇవ్వం, రెండు ఇస్తాం. తంతువులందు చేలము విధంబున పరమేశమూర్తి ఎందింతయు పుట్టునట్టి అంటారు పోతన గారు. అందులో పంచ ఉత్తరీయం, చీర రవికిల గుడ్డ రెండు ఉన్నట్టే లెక్క. ఆ పొడుగ్గా ఉన్నది యజ్ఞోపవీతం, ఆ పొట్టిగా ఉన్నది వస్త్రయుగ్మం. జ్ఞాపకం పెట్టుకోండి. స్నానం చేశాక వస్త్రయుగ్మం ఇస్తాం. మీరు ఆరోపణ చెయ్యడమే. మీరు మనస్సులో సంకల్పం చేశారనుకోండి, ఇంత చందన పట్టి తీసుకొచ్చి దాని మౌతాన్ లాంటి కట్టు విప్పి మీరు అట్టపెట్టి తీసేటప్పటికి ఒక రోజు పసుపచ్చటి చీర, ఆకుపచ్చ ఇంత బోర్డర్ ఉన్న చీర, అమ్మవారికి పచ్చటి జాకెట్టు తెచ్చి ఈ వస్త్రయుగ్మం పట్టుకుని అక్కడ పెట్టి వస్త్రయుగ్మం సమర్పయామి అన్నారు అనుకోండి, మీకు రాను రాను పూజలో ఎలా కనపడాలంటే మీరు మనస్సులో ఏ చీర కట్టి అమ్మవారిని కూర్చోపెట్టారో ఆ చీర అమ్మవారు కట్టు కనపడాలి.
మీరు గమ్మత్తు ఏమిటో తెలుసా అండి, మరునాడు మళ్ళీ పూజలోకి వెళ్ళారనుకోండి, మీరు ధ్యానం అని ధ్యానం చేసేటప్పటికి ముందు రోజు ఏ బట్ట కట్టారో ఆ బట్టతో అమ్మవారు కనపడాలి. అప్పుడు మీరు బాగా ధ్యానం చేసినట్టు గుర్తుపెట్టుకోండి. మీరు ఇవాళ పసుపు పచ్చటి పట్టు చీర కట్టారనుకోండి అమ్మవారికి, రేపు మీరు శాంతాకారం భుజగ శయనం పద్మనాభం సురేశం అంటున్నారు అనుకోండి, స్వామివారు ఇప్పుడు తెల్లటి బట్ట పచ్చటి బట్టే కడతారు, ఆయనకి బోర్డర్లు గళ్ళలుంగీలు అవి కట్టకూడదు. అమ్మవారు మాత్రం ఇవాళ పచ్చటి పట్టు పుట్టం పెట్టారనుకోండి, దానికి ఏం రోజు వెళ్ళాలా తేవాలా, మనసులో సంకల్పం అంతే. మీకు రెండో రోజు మళ్ళీ పూజలోకి వెళ్ళేటప్పటికి అమ్మవారు పచ్చటి పట్టు పుట్టంతో కనపడాలి. మీరు ఇవాళ అమ్మవారికి ఆకు పచ్చటి పట్టు చీర ఎర్రటి యుగ్మం సమర్పయామి అయిన తర్వాత యజ్ఞోపవీతం సమర్పయామి, యజ్ఞోపవీతాన్ని సమర్పిస్తారు. యజ్ఞోపవీతం ఇచ్చిన తర్వాత కొద్దిగా గంధం, ఎందుకంటే చందనం మళ్ళీ దీని వెనకాతల ఒక్కొక్క దానికి ఒక్కొక్క రహస్యార్థం ఉంటుంది. మీ మనస్సు ఎందులోనైనా రమించింది అనుకోండి, విశేష ఫలితం వచ్చేస్తుంది. సరే, దాన్ని నేను ఎప్పుడైనా ఉపన్యాసంలో చెప్తాను. అందుకని చందనంతో ఆయనకి ఉపచారం చేస్తాం. వాళ్ళ రెండు చేతులు ఇలా చాపితే కొద్దిగా గంధం రాసినట్టు, పాదాల మీద చందనం సమర్పించినట్టు. ఆ తర్వాత పుష్పం సమర్పయామి. అధాంగ పూజలో చాలా పవిత్రత ఉంది. మన వాళ్ళు అధాంగ పూజ చేయమని చెప్తారు. అధాంగ పూజ అంటే పాదముల దగ్గర మొదలుపెట్టి శిరస్సు వరకు పూజ చేస్తాం. చేసేటప్పుడు మొట్టమొదట్లో మీరు ఏం చేయాలంటే, మీరు ఏ మూర్తిని పెట్టుకున్నారో మూర్తి వంక చూస్తూ మెల్లగా పూజ చేయాలి. కొన్నాళ్ళు అయిపోయింది అనుకోండి, అయిపోయిన తర్వాత మీకు ఏమవుతుందంటే, ఇప్పుడు మీరు పూజా విధానంలో చూస్తారు, పాదాల దగ్గర మొదలెడతారు, పిక్కల మీద, మోకాళ్ళ మీద, తొడల మీద, నడువు మీద, నాభి మీద, ఉదరం మీద, వక్షస్థలం మీద, వక్త్రం అంటే నోటి మీద, దంతముల మీద, ముక్కు మీద, కళ్ళ మీద, లలాటము మీద, శిరస్సు మీద వేస్తారు. అది ఏదో పాదౌ పూజయామి, గుల్భౌ పూజయామి, జానుని పూజయామి, కటిం పూజయామి, ఉదరం పూజయామి, నాభిం పూజయామి, వక్షస్థలం పూజయామి అలా చేసేయమని కాదు. మీరు కొన్నాళ్ళు పోగా అలా చేయగా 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 మీరు బాగా కాన్సన్ట్రేట్ చేసి పూజ చేస్తే, మీరు ఒక రైల్లో వెళ్ళిపోతున్నారు అనుకోండి, ఆ రోజు మీకు అవకాశం లేదు. మీరు సూర్యకిరణాల వైపు కొంతసేపు చూస్తూ అలా కూర్చుని ఆదిత్య హృదయం చేస్తే మీకు స్నానం చేసిన ఫలితం వచ్చేస్తుంది, శాస్త్రం అంగీకరించింది. మీరు అప్పుడు కళ్ళు మూసుకొని ఒక్కసారి మీరు ఏ రోజు ధ్యానం చేస్తారో ఆ మూర్తిని ధ్యానం చేసి పాదయోహ పాదౌ పూజయామి, ఉల్భౌ పూజయామి అని మనస్సులో అనుకుంటున్నారు అనుకోండి, స్వామి ఇక్కడ నిలబడతాడు. ఇప్పుడు ఏ పువ్వులు అక్కర్లేదు, మీకు తెలియకుండానే ఆయన పిక్కలు కనపడతాయి, మోకాళ్ళు కనపడతాయి, తొడలు కనపడతాయి, నడుము కనపడుతుంది, కడుపు కనపడుతుంది, నాభి కనపడుతుంది, వక్షస్థలం కనపడుతుంది, నేత్రాలు కనపడతాయి, నోరు కనపడుతుంది. గమ్మత్తు ఏమిటంటే పళ్ళు పూర్తిగా కనపడకుండా మందస్మితం చేస్తాడు. అందుకే దంతాన్ పూజయామి అనే పళ్ళ మీద పూజ చేయమంటారు. ఒక చిన్న చిరునవ్వు నవ్వుతుంటే ఆ కనపడినటువంటి తెల్లటి పళ్ళ మీద పూసి పళ్ళు కనపడేటట్టు ఒకే ఫోటో ఎలా ఉంటుంది మీ ఇంట్లో?
అలా మీరు పూజ చేయగలరా? కాసేపు పెదవులు మూసుకుని కాసేపు పెదవులు తెరిచిన రెండు మూర్తులు పెట్టరుగా. దాని అర్థం ఏమిటంటే ఇక్కడ ఇంప్రూవ్ చేయడం నేర్చుకో అని. అప్పటి వరకు అని కనపడాలి. మళ్ళీ మీరు నామం చెప్పేటప్పటికి చిన్న నవ్వు నవ్వుతూ దంతాలు కనపడాలి. ఆ దంతాల మీద మీ పువ్వు పడాలి. అలా మీరు చేస్తే క్రమంగా ఇక్కడ పూజ చేయడం మీకు అలవాటు అయిపోతుంది. పైకి ఎవ్వరికి తెలియదు, కానీ లోపల జరిగిపోతుంటుంది పూజ. అలా చేసి ఆ తర్వాత స్వామివారికి గంధం పుష్పం ఇచ్చిన తర్వాత ధూపం, స్వామికి ధూపం ఇస్తాం. ధూపం ఇచ్చేటప్పుడు గంట వాయించాలి. గంట నేల మీద పెట్టకూడదు. ఎప్పుడు గంటను ఎప్పుడైనా ఏదో ఒక దాని మీద పెట్టుకోవాలి. గంట. ఆ తర్వాత దీపం, స్వామికి దీపం చూపిస్తాం. యథార్థమైతే ఒకసారి జ్యోతి వెలిగించి చూపించాలి. పోనీ అక్కడే ఉన్నటువంటి దీపాన్ని చూపించేస్తే దీపానికి మళ్ళీ అక్షతలు సమర్పించాలి ఒకసారి. అందుకని దీపం దర్శయామి. దీపం చూపించేసిన తర్వాత అప్పుడు స్వామివారికి నైవేద్యం. అప్పటికి అవసర నైవేద్యం మీ దగ్గర ఏది ఉంటే అది. ఒకవేళ ఏదీ లేదనుకోండి, బాగా జ్ఞాపకం పెట్టుకోండి ఒక విషయాన్ని, మీరు రాత్రి ఓ అరడజన అరటిపళ్ళు తెచ్చుకుని అందులో రెండు తినేశారనుకోండి, మిగిలిన నాలుగులో ఒక పండు నైవేద్యం పెట్టకూడదు, ఉచ్చిష్టం. ఎంగిలి నైవేద్యం పెట్టకండి. అదేంటంటే ఆ నాలుగు నేను తినలేదు కదా అంటే కుదరదు. ఒకే అంచుకు వేలాడుతున్నటువంటి పళ్ళలో కొన్నిటిని మీరు తిని కొన్నిటిని నివేదన చేయడానికి వీలు లేదు. కానీ ఒక అరడజన అరటి పళ్ళు తెచ్చి రెండు తుంపి పూజ గదిలో పెట్టి నాలుగు పళ్ళు మీరు తింటే దోషం లేదు. ఎందుకంటే ముందే విడతీసి ఈశ్వరుడి కోసం పెట్టేశారు. అందుకే శాస్త్రం అంది, మరి ఇలా ఒక్కొక్క రోజున ఇంట్లో అసలు ఉచ్చిష్టం కాని పదార్థం లేకపోతే మరి నివేదన ఎలాగా? అంటే శాస్త్రంలో రహస్యం ఏంటంటే ఎప్పుడూ కూడా అంటూ నిలవ చెయ్యడం అనేటటువంటి దోషములు లేని పదార్థం ప్రపంచంలో ఒక్కటే ఒక్కటి ఉంది. అది దానికి మీరు నిలవ చేసిన దోషము ఉండదు, దానికి అంటు దోషము ఉండదు. అటువంటి పదార్థం ఒక్కటే బెల్లం ముక్క. అందుకే తప్పకుండా బెల్లం ఇంట్లో ఉంచుకుంటారు. అది పరమంగళ. స్వామికి అవసర నైవేద్యం పెట్టేస్తే పొంగిపోతాడు ఆయన. పైగా మీకు గమ్మత్తు తెలుసా అండి, బెల్లం ముక్క నైవేద్యం పెడితే ఇంట్లో ఆరోగ్యంగా ఉంటారు. తూర్పుకు తిరిగి వంట చేసి యజమానికి అన్నం పెట్టినా బెల్లం ముక్క రోజు నైవేద్యం పెట్టినా మహాపుణ్యం. అందుచేత ఏదీ లేకపోతే ఓ బెల్లం ముక్క తెచ్చి అక్కడ పెట్టి నైవేద్యం పెట్టుకోవచ్చు. ఆ తరువాత నీరాజనం, తాంబూలం ఇస్తాం. స్వామి కూడా తాంబూలం వేసుకున్నట్టు ఎర్రటి నోటితో కూర్చున్నట్టు మీరు భావన చేయాలి. అందుకే తాంబూలం సమర్పయామి అన్నాక ఒక్క క్షణం ఆగాలి. ఏదో రిచువలిస్టిక్ గా తాంబూలం సమర్పయామి అని తాంబూలం ఇచ్చేసాం అయిపోయింది అని కాదు, మీకు ఇక్కడ భావన జరగాలి. ఆ తాంబూలాన్ని స్వామి నోట్లో వేసుకుని చర్వణం చేస్తే ఎర్రటి నోళ్లతో కూర్చున్నట్టుగా భావన చేసి, అబ్బా స్వామి అసలే దివ్యమంగళ విగ్రహం, అథాంగ పూజలో నేను ఆపాద మస్తకం చూశాను, నా కనురాపు తగిలిందో ఏమిటో అని బెంగ పెట్టుకుని కళ్ళమ్మట నీళ్లొచ్చి నీరాజనం ఇవ్వాలి స్వామికి. నీరాజనం ఇచ్చేటప్పుడు ఇష్టం వచ్చినట్టు తిప్పకూడదు.
ఇవాళ మీరు నీరాజనం ఇచ్చేటప్పుడు అందరూ కలిసి నీరాజనం ఇస్తే ఈ హాల్ ఎలా ఉంటుందో మీరు ఊహ చేద్దరు గాని, కానీ జాగ్రత్త, మీ ఎదుటి వాళ్ళ వస్త్రానికి కానీ మీకు కానీ అంటుకోకుండా చూసుకోండి. మీకు రెండు ప్రమిదలు ఇచ్చారు, అందులో ఒక ప్రమిద దీపం వెలిగించుకోవడానికి, ఒక ప్రమిద నీరాజనం ఇవ్వడానికి. ప్రమిదలో నీరాజనం ఇచ్చేటప్పుడు కర్పూరం బిళ్ళని కొంచెం అవతల వైపుకు పెట్టుకోండి, సో that మీ మీదకి ఆ తేజస్సు కాంతి ప్రసరించకుండా ఉంటుంది, కొంచెం చేతి మీదకి రాకుండా జాగ్రత్తగా పట్టుకుని ఇవ్వండి. నీరాజనం ఇచ్చేటప్పుడు పాదముల దగ్గర నుంచి శిరస్సు వరకు తిరగాలి, సగానికి తిరగడం కుదరదు. నీరాజనం ఇచ్చేటప్పుడు నడుము వరకు తిప్పడమో గుండెల వరకు తిప్పడమో చెయ్యకూడదు. ఆ తిప్పడం కూడా అందంగా పాదాల దగ్గర నుంచి శిరస్సు వరకు చూపిస్తూ నీరాజనంలో చూడాలి. నీరాజనపు వెలుతురులో మీరు ధ్యానం చేసినటువంటి మూర్తి యొక్క పాదములు మీరు ఏ వస్త్రం ఇచ్చారో ఆ వస్త్రపు కాంతులలో మెరిసిపోతున్నటువంటి పాదాలు మీరు ఇలా తిప్పుతుంటే నీరాజనం, ఆ నీరాజనం వెలుతురు పడుతుంటే మీరు అభాంగ పూజ చేశారు కనుక అది మానసికమైనటువంటి అనుభూతి. ఇలా తిరుగుతుంటే ఎడం పక్క నుంచి మొట్టమొదట స్వామి వైపు కెడుతుంది కాబట్టి నీరాజనం, ఆయన యొక్క చెయ్యి, ఆయన యొక్క భుజం, ఆయన యొక్క చెవులు, మకర కుండలాలు, ఆయన యొక్క నల్లటి జుత్తు, దాని మీద వజ్ర కిరీటం, ఆ పక్కన అమ్మవారి వజ్ర కిరీటం, అమ్మవారి యొక్క భుజం, అమ్మవారి యొక్క తామర రూడు లాంటి చెయ్యి, చేతికున్న ఎర్రటి గాజులు, అమ్మ వేళ్ళు, అమ్మ ఉంగరాలు, అమ్మ మోకాళ్ళు, అమ్మ చీర, అమ్మ పాదాలు, అయ్యవారి పాదాలు. మళ్ళీ ఇలా తిరగాలి. తిరిగేటప్పుడు మళ్ళీ నుదురు వాళ్ళు మెరిసిపోతున్న కాంతులతో మూడోసారి పాదాల దగ్గరికి వచ్చి దర్శనంలో తన్మయత్వాన్ని అనుభవించి ఎంత తొందరగా కర్పూరం ద్రవస్థితిని పొందకుండానే వాయుస్థితిలో వెళ్ళిపోతుందో అంత తొందరగా మీ మనస్సు లయమైపోయే అదృష్టాన్ని మీరు కోరుకోవాలి. కోరుకుని అక్కడ పెట్టి నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఇంత తేజస్సు తగిలింది స్వామి, నీకు దాహం వేసిందేమో అని కొద్దిగా మళ్ళీ నీళ్ళు ఇవ్వాలి. ఇచ్చి తదనంతరం మంత్రపుష్పం చేసిన తర్వాత మనం ఓపికంటే చక్కగా ఎప్పుడైనా ఓ వెండిదో చిన్న ఏనుగు, ఓ వెండి చిన్న గుర్రం, ఓ చిన్న ఉయ్యాల ఇవన్నీ కొనుక్కుంటే మీరు ఇంట్లో చక్కగా రాజోపచారాలు కూడా చేసుకోవచ్చు. చామరం వీజయామి అని చక్కగా చామరంతో స్వామికి వీయచ్చు. ఎందుకంటే చామరీ మృగం యొక్క వెంట్రుకలకి ఒక గమ్మత్తుంది. ఆ చామరీ మృగం యొక్క వెంట్రుకలతో చేయబడినటువంటి చామరాన్ని స్వామికి చూపిస్తే, దాంతో కాని గాలి వీస్తే ఎంత అలసట పొందిన వాడికైనా సరే ఆ శ్రమ తీరుతుంది. అదే గజేంద్ర మోక్షంలో వర్ణిస్తారు ఆ చామరీ మృగాల గురించి. అందుకని ఆ చామరంతో మీరు ఇలా చూపించారనుకోండి, స్వామివారి అలసటంతా తగ్గిపోయి, ఆ అబ్బా కోటేశ్వరరావు ఇంటికి వెళ్ళాడు, ఎంత హాయిగా ఉందోనే బాబు, చామరంతో వీచాడు, పాపం ఒళ్ళు అలసటంతా పోయి ఎంత ఓపిక వచ్చిందోనో అంటాడు స్వామి. అంటే నిజంగా అలానే భక్తికి అడ్డు లేదు, అలా మీరు భావన చేసుకోవచ్చు.
తర్వాత మంత్రపుష్పం. మంత్రపుష్పం జ్ఞానంతో పూర్తయిపోతుంది. అంటే అక్కడున్నవాడే ఇక్కడున్నవాడు అన్న ఏకాత్మతా భావనతో మీరు పరమ సంతోషంగా నన్ను ఎవరేం చేసి ఇక్కడే ఉన్నాడు భగవానుడు, వాడే అన్ని చేయిస్తున్నాడు అన్న భావనతో వెళ్ళిపోతారు. మళ్ళీ మర్నాడు వచ్చినప్పుడు మళ్ళీ ప్రారంభం. అది మీరు పూజ ఒక రోజు పెంచుకుందాం అనుకున్నారనుకోండి, హాయిగా సుప్రభాతంతో మొదలెట్టుకోవచ్చు. ఒక ఆదివారం నేను ఎక్కువ పూజ చేస్తాను అనుకున్నారనుకోండి, కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే అని మొదలు పెడతారు. సరే తెల్లవారుజామున లేచి మొదలు పెడతారు. ఆ సుప్రభాతాన్ని అనుభవిస్తారు. స్వామి నిద్ర లేచినట్టుగా భావిస్తారు. ఒక్కసారి ఆ నిద్ర లేచిన రెండు శ్లోకాలు చెప్పి ఆఫ్ చేసేస్తారు. ఎందుకంటే మీరు అలా కానీ ఇంకా మళ్ళీ మా ప్రపత్తి వరకు చెప్పేశారు అనుకోండి, పూజకి అది విధానానికి తేడా వచ్చేస్తుంది. అందుకని కలుపుకుంటారు. అర్ధాంగ పూజ దగ్గరికి వెళ్ళేటప్పటికి మీకు ఒక ఆదివారం నాడు ఎక్కువ పూజ చేసుకుందాం అనుకున్నారు అనుకోండి, లక్ష్మీ అష్టోత్తరం, విష్ణు అష్టోత్తరం ఇవాళ ఒక ఇరవై నిమిషాలు నేను ఎక్కువ చేస్తాను అనుకున్నారు అనుకోండి, మీ పూజ మీరు బర్డెన్ చేసుకోకండి. ఇవాళ నేను ఇరవై నిమిషాలు ఎక్కువ చేస్తాను అనుకుంటే ఒక లక్ష్మీ అష్టోత్తరం చేయండి, ఒక విష్ణు అష్టోత్తరం చేయండి. నేను ఇవాళ చాలా టైం ఉంది, నాకు ఏమీ పని లేదు, నేను ఇవాళ ఒక రెండు గంటలు స్పేర్ చేద్దాం అనుకుంటున్నాను పూజకి అనుకున్నారు అనుకోండి, ఆ రోజున చక్కగా విష్ణు సహస్రనామ స్తోత్రంతో ప్రతి నామం వెనకాతల ఓం నమః ఓం నమః పెట్టుకుని విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని అనుసంధానం చేసుకోండి. ఏదో ఒక్కరోజు పెట్టుకోండి. ఆ రోజు నేను కొంచెం విశేషార్చన చేస్తాను. మరి ఈ శరీరంతో వచ్చినందుకు మనల్ని మనం ఉద్ధరించుకోవాలి. మిగిలిన పనులు ఎప్పుడూ ఉండేవే. మనల్ని మనం ఎప్పుడు ఉద్ధరించుకుంటాం? మన మతంలో ఒక విషయం జ్ఞాపకం పెట్టుకోండి, వీడికి జబ్బు వస్తే ఇంకోడు ఏదో చేయడాలు అలా ఏం కుదరవు. ఏదో కాకపోతే ఆరాధన చేయొచ్చేమో, వెళ్ళి అయ్యా రక్షించని అడగచ్చేమో, కానీ మిమ్మల్ని మీరు రక్షించుకోవాలంటే మీకు మీరు ముందు చేసుకోవాలి పురుషార్థం. అందుకని మీకు మీరు ఎప్పుడు చేసుకుంటారు? ఆరు రోజులు మీ కుటుంబానికి కేటాయించేసిన ఒక రోజు రెండు గంటలు నిర్దాక్షిణ్యంగా పెట్టేసుకోండి. ఇది నా ఉన్నతి కొరకు, దీంతో ఏం సంబంధం లేదు. ఏమో ఎన్ని ఉపాధుల్లోకి వెళ్ళాలో.